చేసినటువంటి విద్యా సంస్థలపై జీవో ఎం ఎస్ నెంబర్ fifty three అంటే అనగా నర్సరీ టు టెన్త్ క్లాస్ వరకు ఫిఫ్టీ త్రీ జీవోను అమలు చేసింది. అలాగే ఇంటర్ టు డిగ్రీ వరకు ఫిఫ్టీ ఫోర్ జీవోను అమలు చేయడం జరిగింది. గత వారం వారం కిందట ఈ యొక్క జీవోను M S number fifty three fifty four జీవోను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన అమలు చేసింటే ఈరోజు corporate and private schools Adoni municipality పరిధిలో గల కార్పొరేట్ అండ్ ప్రైవేట్ స్కూల్స్ విద్యా సంస్థల్లో సుమారుగా దాదాపుగా ఒకటవ తరగతికి ఇరవై రెండున్నర వేలు ఫీజు, అలాగే టెన్త్ క్లాస్కి అయితే నలభై వేలు ఫీజు రూపంలో వసూలు చేస్తున్నారు. అనగా బుక్స్ రూపంలో అయితే సిక్స్త్ క్లాస్కి ఆరు వేలు, ఏడవ తరగతికి ఏడు వేలు, ఎనిమిదో తరగతికి ఎనిమిది వేలు, తొమ్మిదో తరగతి తొమ్మిది వేలు, ఈ విధంగా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు జలగల పీడిస్తున్నారు. కరోనా మహమ్మారి ఇంత ప్రపంచవ్యాప్తంగా ఉన్నా కూడా అసలు డబ్బు లేని సమయంలో కూడా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ స్కూల్స్ జీవోను నిర్లక్ష్యం చేసి పేరెంట్స్ తోటి విచ్చల విడిగా ఫీజు దందా చేస్తున్నటువంటి ఈ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలను వెంటనే చర్యలు తీసుకోవాలి. అలాగే గవర్నమెంట్ అధికారులు వెంటనే సీజ్ చేయాలని కూడా మేము ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఆర్డీఓ గారికి, ఆదోని ఆర్డీఓ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా, ఇక నుంచైనా కానీ వెంటనే ఎంఈఓ గారు అయితేనేమి, డిఈఓ గారు అయితేనేమి వెంటనే విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరించాలని, మీరు పొందుపరిచినటువంటి జీవో ఎంఎస్ నెంబర్ ఫిఫ్టీ త్రీని ఫిఫ్టీ ఫోర్ను అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆర్డీఓ గారు అయితేనేమి లేదా తర్వాత డిఈఓ గారు కర్నూలు అయితే ఆఫీస్ ముట్టడి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు హెబ్బటం జి రాజు మాదిగ, ఎంఆర్పిఎస్ నాయకులు, ఆదోని. చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫిఫ్టీ త్రీ జీవోని వెంటనే అమలు చేయాలి. ఫిఫ్టీ త్రీ జీవోని వెంటనే.